సూర్యాపేట జిల్లా పిల్లలమర్రిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మైదానంలో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలకు జిల్లా నుండి ఎంపికైన కబడ్డీ క్రీడాకారులకు పీసీసీ సభ్యులు, పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కొప్పుల వేణారెడ్డి, మాజీ మంత్రి సూర్యాపేట నియోజకవర్గ Congress party incharge Ramreddy Damodar Reddy photo లోగోతో కూడిన టీ షర్ట్ను అందించారు. ఈ సందర్భంగా కొప్పుల వేణారెడ్డి మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా పిల్లలమర్రిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మైదానంలో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలకు జిల్లా నుండి ఎంపికైన కబడ్డీ క్రీడాకారులకు పీసీసీ సభ్యులు, పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కొప్పుల వేణారెడ్డి, మాజీ మంత్రి సూర్యాపేట నియోజకవర్గ Congress party incharge Ramreddy Damodar Reddy photo లోగోతో కూడిన టీషర్ట్స్ అందించారు. ఈ సందర్భంగా కొప్పుల వేణారెడ్డి మాట్లాడుతూ గ్రామ స్థాయి నుండి రాష్ట్ర జాతీయ స్థాయిలో క్రీడాకారులను తీర్చిదిద్దాలన్న సంకల్పంతో ప్రభుత్వం సీఎం కప్ క్రీడా పోటీలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తోందన్నారు. స్వతహాగా ఫుట్బాల్ క్రీడాకారుడైన సీఎం రేవంత్ రెడ్డి క్రీడలను, క్రీడాకారులను ప్రోత్సహించడంలో భాగంగా రాష్ట్రంలో క్రీడా యూనివర్సిటీని సైతం ఏర్పాటు చేయబోతున్నారన్నారు. గత ప్రభుత్వం క్రీడలను పూర్తిగా విస్మరించిందన్నారు. క్రీడలకు, క్రీడాకారులకు నిలయమైన సూర్యాపేట జిల్లా ఎంతో మంది క్రీడల ద్వారా ఉద్యోగ అవకాశాలు పొందారన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలన్నారు. రాష్ట్ర స్థాయిలో సత్తా చాటాలన్నారు.